హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో 26వ తారీఖున బుధవారం రోజున మహాశివరాత్రి పండుగ పర్వదినం రాబోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తులందరూ కూడా ఉపవాసం నుండి జాగరణ చేస్తూ శివాభిషేకాలతోను శివుని యొక్క నామస్మరణతోను ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగిందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడని కూడా నమ్మకం ఉంది ఈ మహాశివరాత్రి రోజున జరిగిందని. మరి ఇంతటి పర్వదినం మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహం సులభంగా పొందాలంటే మన పూజా గదిలో నారికేల దీపాన్ని వెలిగించాలి. మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్పలో నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అది భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చేయాలి. జీవితంలో మనకున్నటువంటి ఏ సమస్య అయినా కూడా తొలగిపోవాలి అంటే భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి మహాశివరాత్రి రోజున ఆరాధించాలి, అభిషేకించాలి, అర్చించాలి. అలాగే నారికేల దీపారాధన చేయాలి, జాగరణ ఉండాలి, ఉపవాసం ఉండాలి. అయితే పరమశివుడి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం ఇలా చేయడం వలన పరిపూర్ణంగా మన మీద ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున ఈ పర్వదినాన్న నారికేల దీపం ఎలా వెలిగించాలి, శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ ఇప్పుడు చూస్తున్నారో, మొదటిసారి ఎవరు చూస్తున్నా కూడా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది మీ అందరికీ కూడా. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది కూడా. మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ కి అందరికీ షేర్ చేయండి. ఇటువంటి పర్వదినాన్న వెలిగించాల్సినటువంటి నారికేల దీపం కోసం కూడా ఈ వీడియోలో చెప్పబడుతుంది కదా. ఈ వీడియో మీరు షేర్ చేయడం వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ కి కూడా తెలుస్తుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే నారికేల దీపానికి చాలా విశిష్టత ఉంది. నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా కూడా కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. అయితే జన్మకో శివరాత్రి అని అంటూ ఉంటారు. జన్మలో ఒక్క శివరాత్రి అయినా కూడా భక్తి శ్రద్ధలతో నిండుగా మంచిగా మనస్ఫూర్తిగా శివనామస్మరణ చేస్తూ జాగరణతో ఉండి ఉపవాసం ఉండి ఆ మహాశివుణ్ణి ఆరాధించాలి. జన్మకో శివరాత్రి అని అంటే మాత్రం ఆ ఒక్క శివరాత్రి చాలు మన జీవితాన్ని మార్చడానికి. అయితే ఇలాంటి ఈ శివరాత్రి రోజున మనకున్నటువంటి ఏ కష్టాలనైనా సరి గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబంలో ఎవరికైనా కూడా అనారోగ్య సమస్యలతో కానీ, ఆర్థిక ఇబ్బందులతో కానీ, ఎటువంటి సమస్యలతోనైనా సరే సతమతం అయ్యేవారు మహాశివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా వాటన్నిటి నుంచి ఒక పరిష్కార మార్గం మీకు కనబడుతుంది. దేవతలకే దేవుడైన పరమేశ్వరునికి 3 కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకి కూడా 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉందట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. అంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలను కూడా తొలగించే శక్తి ఈ దీపారాధనకి ఉంది. అఖండ రాజయోగం కూడా వరిస్తుంది అని అంటూ ఉంటారు. ఈ నారికేల దీపాన్ని మహాశివరాత్రి రోజున వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని, అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనదని కూడా చెప్తూ ఉంటారు. శివునికి ఇష్టమైనటువంటి మహాశివరాత్రి రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్నటువంటి ఎటువంటి కోరికలైనా కూడా ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మీ ఇంటి పైన మహాశివుని యొక్క అనుగ్రహం మీ ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉంటుంది. అంతటి శక్తి గల నారికేల దీపం ఇది. అయితే ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని చదువుతూ ఆ నీటితో స్నానం చెయ్యండి. మహా కుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ కుంభమేళాలో వస్తున్నటువంటి మహాశివరాత్రి చాలా చాలా శక్తివంతమైనదనమాట. కాబట్టి ఈ మహాశివరాత్రిని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మన జాతకంలో అదృష్టం కలిసి రావాలి అంటే మాత్రం ఈ శివరాత్రి చాలా అద్భుతమైనటువంటి రోజు. ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోండి, ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి, ముందు రోజుల్లోనే ఇది చేసుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు నిండుగా ముత్తైదువుల్లాగా తయారవ్వాలి. చేతులకి గాజులు కంపల్సరిగా ఉండాలి. నుదుటిన కుంకుమ బొట్టు, విభూది ధారణ చేయాలి. కాళ్ళకు పసుపు రాసుకోవాలి. చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మన పూజా గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్నటువంటి శివ పార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని తరువాత శివ పార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, మన పూజా గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్లు, విభూది మాత్రమే పెట్టుకోవాలి.
అయితే చాలా మంది కుంకుమని మధ్యలో చిన్నదిగా పెడుతూ ఉంటారనమాట. కానీ కుంకుమ పెట్టకూడదు అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎప్పుడు తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి. అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టవచ్చు. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోవాలి. పసుపు రంగు పూలతో శివుడికి పూజిస్తే చాలా మంచిది. అలాగే విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పువ్వులతోనూ మాల చేసి స్వామివారి పటానికి వెయ్యవచ్చు. శివుడిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే ఇస్తూ ఉంటాడు. ఆ పరమేశ్వరుణ్ణి బోలాశంకరుడు అని అంటూ ఉంటారు. చెంబుడు నీళ్ళకే ఉప్పొంగిపోయే బోలాశంకరుడు మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో మనం ఆరాధిస్తే మనకి ఇవ్వనిదంటూ ఏది ఉండదు. ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని బిల్వ పత్రాలు అంటే మహాశివునికి చాలా ఇష్టం కదా, బిల్వ పత్రాలు అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పువ్వులు కానీ, గన్నేరు పువ్వులతో కానీ, పారిజాత పుష్పాలతో కానీ, శంఖ పుష్పాలతో కానీ స్వామివారికి అర్చించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుణ్ణి పూజించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. మీ ఇంటికి విపరీతమైనటువంటి మంచి చేకూరాలి అంటే జిల్లేడు పువ్వులతో శివుడిని పూజించాలి. 7 తరాల ఐశ్వర్యం కూడా మనకి కలిసి వస్తుందట. వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం లేని వారికి ఖచ్చితంగా పుత్ర సంతానం వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా రకరకాల పువ్వులతో శివపార్వతుల చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున శివుడికి ఇష్టమైనటువంటి పత్రాలను అలాగే పువ్వులను సమర్పించండి. శివుడికి మనం ఈ రోజున నారికేల దీపం వెలిగించాలి అనుకున్నాం కాబట్టి శివుని పటం ముందు అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అక్కడ జేకోరుతో కానీ లేదంటే పసుపుతో కానీ కొంచెం తడి చేసి ఆ పసుపు కలిపి రాసిన దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ముగ్గు వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ గాని విస్తరాకు గాని పెట్టండి. స్టీల్ ప్లేట్ మాత్రం వాడవద్దు, ఇత్తడిది గాని రాగిది గాని వాడవచ్చు, వెండిదైనా వాడవచ్చు. ఈ ప్లేట్ పైన గంధంతో ఓం నమ శివాయ అని రాయండి. తరువాత ఆ ప్లేట్ పైన 3 గుప్పిళ్ళ బియ్యాన్ని పోయండి. బియ్యం పైన కొబ్బరిని చక్కగా చెక్కు తీసేసి చక్కగా 2 ముక్కలుగా చేసిన తరువాత ఆ కొబ్బరి చిప్పలలో చక్కగా చుట్టూ రౌండ్ గా తీయండి, పీచు లాంటిది ఏది లేకుండా తీసి ఆ దీపాన్ని అక్కడ కొబ్బరి చిప్పలను పెట్టి దీపాన్ని వెలిగించాలి. అయితే కొబ్బరికాయని తీసుకుని కొబ్బరికాయని పీచు లేకుండా పెట్టుకుని శివునికి నమస్కరించి పగలగొట్టి ఆ నీటిని ఒక గ్లాస్ లో వేసేసుకొని ఆ గ్లాస్ తో కొబ్బరి నీళ్ళని పక్కన పెట్టి ఈ కొబ్బరి చిప్పలను పెట్టాలి. అయితే ఈ చిప్పల్లో ఏది పెట్టాలి, రెండిట్లో వెలిగించాలి అనే డౌట్ మీలో చాలా మందికి ఉంటుంది. కొబ్బరి అంటే కొబ్బరి 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పను తీసుకొని ఆ ప్లేట్లో బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకోండి. ఆ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టండి. మనం శివుడివి నామాలు పెడతాం కదా మూడుగా, ఆ నామాల్లాగా పెట్టండి. విభూదితో కానీ గంధంతో కానీ పెట్టి కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోయండి. ఒకవేళ నువ్వుల నూనె లేదు అనుకుంటే ఆవు నెయ్యి పోయవచ్చు, కొబ్బరి నూనె పోసుకోవచ్చు. పోసుకున్న తరువాత నువ్వుల నూనె దీపం వెలిగిస్తే కుజ దోషం తొలగిపోతుంది. రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, అన్ని జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది అనమాట. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉన్నవి మీ సమస్య ఏదైతే ఉందో దానికి సంబంధించిన దానితో మీరు దీపారాధన చేయవచ్చు. నూనెను కొబ్బరి చెప్పులో పోసి 3 జ్యోతులను వెలిగించాలి. అంటే 2 ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా చేసి అలా 6 ఒత్తులు తీసుకోవాలి, 3 జ్యోతులు వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా జపించండి. ఒకవేళ 108 సార్లు మాకు జపించడానికి మాకు సమయం లేదు, ఇంకేదైనా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే 21 సార్లు అయినా సరే జపించండి. కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని, అక్కడ వస్తారని నమ్మకం. కాబట్టి ఈ నారికేల దీపం వెలిగించగానే నారికేల దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. అలాగే ఈ నారికేల దీపానికి పువ్వులు అలాగే అక్షింతలను వేసి శివపార్వతులకు హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించవచ్చు. అయితే నైవేద్యంగా మీరు మరొక కొబ్బరి చిప్ప ఉంది కదా, దానిని పెట్టవచ్చు, అరటి పళ్ళు పెట్టవచ్చు, తీయని ప్రసాదం ఏదైనా చేసి పెట్టవచ్చు, స్వామివారికి అన్నం వండి అన్నంలో తేనె వేసి పెట్టవచ్చు. ఇలా మీకు నచ్చినటువంటి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వవచ్చు. అలాగే కొబ్బరి నీళ్లు పక్కన పెట్టారు కదా, ఆ నీటిని కూడా పూజలో నైవేద్యంగా వాడవచ్చు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైనటువంటి అక్షయ ఫలితాలు పొందవచ్చు. ఈ 3 కళ్ళు ఉన్నటువంటి కొబ్బరికాయలో మహాశివుడితో పాటు విష్ణుమూర్తి, ముక్కోటి దేవతలు కూడా కొలువుంటారు అని చెప్తూ ఉంటారు. దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది అనేది మనకి రోజు రోజుకి ఆ యొక్క మార్పు కూడా తెలుస్తూ ఉంటుంది. అయితే మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళ్తే చాలా శుభ ఫలితం. ఎందుకంటే మహాశివరాత్రి పండుగ రోజున శివపార్వతులు ఇద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే ఈ మీ జీవితంలో ఉన్నటువంటి ఏ సమస్యకైనా కూడా పరిష్కారం దొరుకుతుంది. ఈ పవిత్రమైనటువంటి రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం కూడా లభించదు ఈ రోజున. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం పైన మీరు చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. వివాహం కాని వారికి ఈ శివరాత్రి రోజున మల్లె పువ్వులతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే నందివర్ధన పువ్వులతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కానీ ఏం చేసినా కూడా మనం భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చేయగలగాలి. పాలతో శివుణ్ణి మనం అభిషేకం చేసేటప్పుడు జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది కాబట్టి మహాశివరాత్రి రోజున తప్పకుండా విభూదిని మనం ధరించాలి. మహాశివుడికి, లింగ రూపంలో ఉన్నటువంటి మహాశివునికి మనం ఆ విభూదిని సమర్పించాలి. మీ అందరికీ కూడా నారికేల దీపం ఎలా వెలిగించాలి, మన కుటుంబంలో మనం నిత్యం సంతోషంగా ఉండడానికి ఏ పువ్వులతో మహాశివుణ్ణి ఆరాధించాలి, పవిత్రమైనటువంటి కుంభమేళా జరుగుతున్నటువంటి ఆ రోజుల్లో వస్తున్నటువంటి మహాశివరాత్రి ఆ రోజుతో కుంభమేళా కూడా పూర్తవుతుంది. అటువంటి అత్యున్నతమైనటువంటి పవిత్రమైనటువంటి పర్వదినం మహాశివరాత్రి రోజున మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.